విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అంటే మనకి ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్య పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా అందరికీ ఏ విధంగా ఉంటుంది, ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం తెలియచేయడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గురువు గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు, మీ కుటుంబ సభ్యులకు, అలాగే వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర విశ్వసునామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం అంటే సంవత్సరం అంతా మనకి ఏ విధంగా ఉండబోతుందనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలుగుతుంది.
అవును,
కాబట్టి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ముందుగా ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి గురుగారు, అది చెప్పండి.
తప్పకుండా చెప్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ ఈ విశ్వవసునామ సంవత్సరము చాలా అద్భుతమైనటువంటి సంవత్సరము అని చెప్పుకోవచ్చు. ఖగోళంలో ఎన్నో వింతలు విశేషాలు ఈ సంవత్సరం మనకు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇక్కడ ఆధ్యాత్మ పరంగా చూసుకున్నా, అలాగే ఈ యొక్క జ్యోతిష్య పరంగా చూసుకున్నా కానీ మనకు కాలం అనేటటువంటిది మార్పు చెందేటటువంటి యుగము. పోయిన సంవత్సరం ఉన్నలా ఉండేలా ఈ సంవత్సరం ఉండదు, ఈ సంవత్సరం ఉన్నట్టు వచ్చే సంవత్సరం ఉండదు. కాబట్టి ఇదంతా కూడా మార్పు చెందేటటువంటి సమయము. ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరం రాబోయేటి తరాలకు ఇదొక దిక్సూచిలాగా, ఒక మార్గదర్శిలాగా, అలాగే ఇది ఒక పునాదిలా ఉండేటటువంటి సంవత్సరమే విశ్వవసు నామ సంవత్సరం. అయితే ఈ విశ్వవసు నామ సంవత్సరంలో కేవలం మూడు రాసుల వారికి మహారాజయోగము, మిగతా రాసుల వారన్నిటికీ కూడా మధ్యమ ఫలితాలు, అధమ ఫలితాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కేవలం మూడు రాసుల వారికి మాత్రమే అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి జీవితాన్ని అనుభవించేటటువంటి సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఈ ఉగాది అనేటటువంటిది మనకేంటంటే యుగము ప్రారంభమైనటువంటిది అని అర్థము. అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఆవిర్భవించినటువంటి రోజు, సృష్టిని స్థాపించినటువంటి రోజు యుగాది. అంటే దీనిని రానున్న కాలంలో ఉగాది అని పిలుచుకుంటున్నాం. కాబట్టి ఈ సంవత్సరము మనకు ఎప్పుడైనా జాతక ఫలితాలు మీరు ఎలా చూసుకుంటారంటే జన్మ జాతక రీత్యా ఉన్నటువంటి గ్రహ ఫలాలు ఒక రకంగా ఉంటాయి. ప్రతి సంవత్సరము గోచార ఫలితం అంటే ఉగాది రోజున తెలిపేటటువంటి పంచాంగ శ్రవణంలో రాశి ఫలాలు గోచార ఫలితాలు అని అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరము ఎలా నడుస్తుంది, ఈ సంవత్సరం మనకు బాగుంటుందా మధ్యమ ఫలితాలు ఉంటాయా, అధమ ఫలితాలు ఉంటాయా? అంటే సంవత్సర కాలంలో జరిగేటటువంటి సూచనలన్నీ కూడా ఈ ఉగాది రోజున తెలిపేటటువంటిది గోచార ఫలితాలు. అంటే చంద్రుడు ఉన్నటువంటి రాశి నుంచి లేదా తామున్నటువంటి రాశి, ఇప్పుడు ఉదాహరణకు మేషరాశి అనుకోండి, మేషరాశి నుంచి గురువు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, శని ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, రాహు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు, కేతు ఏ సంచారంలో ప్రయాణిస్తున్నాడు అనేటటువంటిది అంచనా వేసుకుని క్యాలిక్యులేషన్ వేసుకుని చెప్పేటటువంటిది గోచార ఫలితాలు. ఈ సంవత్సరం చెప్పినటువంటి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మాత్రమే వర్తిస్తాయి, మళ్ళీ వచ్చే సంవత్సరం వర్తించవు. అందుకే దీనిని గోచార ఫలితములు అంటారు. గోచారము అంటే ఈ సంవత్సరం జరిగేటటువంటి మనిషి జీవితంలో మార్పులు కానీ, చేర్పులు కానివ్వండి, ప్రయాణాలు కానివ్వండి, ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు కానివ్వండి, వాటన్నిటినీ కూడా ముందుగానే సూచించేటటువంటిది గోచార ఫలితాలు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. అంటే జన్మజాతక ఫలితాలంటే మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి, date of birth, time, place of బర్త్ని బట్టి మళ్ళీ ఆ ఫలితాలు మార్పు జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. జన్మజాతకంలో ఉన్నటువంటి పరిహా ఏవైతే గోచార ఫలితాలు, అలాగే జన్మజాతక రీత్యా ఉన్నటువంటి ఫలితాలు ఏవైతే అవి శాశ్వతమైనటువంటి ఫలి ఫలితాలు. ఇవి ఏంటంటే సంవత్సర కాలంలో మారుతున్నటువంటి ఫలితాలు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ సంవత్సరం ఉగాది చాలా ఆనందంగా జరుపుకోండి. అందులోనూ ఉగాది షడ్రుచుల సమ్మేళనం. మనకు గత సంవత్సరంతో పోల్చుకుంటే ఉన్నటువంటి బాధలు, దుఃఖములు, సంతోషములు, ఆనందములు, అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులు, బాధలు ఇవన్నిటినీ కూడా కలగలిపితే మనకు షడ్రుచుల సమ్మేళనం. మన జీవితం ఎప్పుడూ కూడా పూలబాట కాదు, ఎప్పుడూ కూడా ముళ్ళబాట కాదు, ఎప్పుడూ కూడా మన జీవితం అప్ అండ్ డౌన్స్తో కూడుకున్నటువంటి వ్యవహారం. కనుక షడ్రుచుల సమ్మేళనం యొక్క అర్థం ఏంటి, పరమార్థం ఏంటి అంటే నీ జీవితంలో అన్నీ ఉంటాయి, అన్నీ అనుభవిస్తేనే నీ జీవితం పరిసమాప్తం అవుతుంది. నువ్వు ఏది ఏ ఒక్కటి అనుభవించకపోయినా నీ జీవితంలో ఏదో ఒక లోటు ఆ భగవంతుడు పెడుతూనే ఉంటాడు. అందుకే షడ్రుచుల సమ్మేళనంలో ఉగాది పచ్చడిలో తీపి ఉంటుంది, వగరు ఉంటుంది, చేదు ఉంటుంది, పులుపు ఉంటుంది, కారం ఉంటుంది, ఉప్పు ఉంటుంది, అన్నీ కూడా ఉంటాయి. అంటే నీ జీవితం కూడా అనేక రకాలైనటువంటి పరిస్థితులను అనుభవించిన తర్వాతనే నీ జీవితం అనేటటువంటిది అద్భుతమైనటువంటి జీవితంగా మలుపు జరుగుతుంది. అందుకే ఈ ఉగాది అనేటటువంటిది మీ జీవితానికి ఆనందమయంగా ఉండాలని కోరుకుంటూ ఇక పంచాంగంలో గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం.
గురుగారి, కొత్త సంవత్సరంలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఈ విశ్వవసు నామ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారికి చూసుకుంటే గనక గోచార ఫలితాలలో పదవ స్థానంలో గురు సంచారము, అలాగే సప్తమ స్థానంలో శని సంచారము, సప్తమ స్థానంలో రాహు సంచారము. ఈ మూడు గ్రహాల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ సంవత్సరం ఈ స్థానాల్లో ఉన్నటువంటి వారికి ఎలాంటి ఇబ్బ కష్ట నష్టాలు ఉన్నాయి, లాభ నష్టాలు ఉన్నాయో తెలుసుకుందాము. ముఖ్యంగా గురువు పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. గురువు పదవ స్థానంలో సంచరించేటటువంటి కారణం చేత ఎలాంటి గ్రహ సంబంధితమైనటువంటివి ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పదవ స్థానంలో గురు సంచారం వల్ల కార్యవిఘ్నత కలుగుతుంది. పదవ స్థానంలో గురు సంచారం అంత లాభదాయకమైనటువంటి విధానం కాదు. అందుకే కార్యవిఘ్నత కలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య భంగం కలుగుతూ ఉంటుంది. శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. ధన నష్టం ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో కానీ చేయు వృత్తి వ్యాపారాదులలో కానీ నష్టం ఏర్పడేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే అసహనత అంటే మీరు ధైర్యాన్ని కోల్పోయేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. వ్యర్థ సంచారం అంటే అనవసరమైనటువంటి తిరుగు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అందులో లాభము ఉండదు, ఏమీ ఉండదు, మీ పని జరగదు, అయినా మీరు నష్టపోయేటటువంటి ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వృత్తి భగ్నము అంటే చేయ చేసేటటువంటి కుల వృత్తులు కానివ్వండి, చేసేటటువంటి బిజినెస్ వ్యవహారాదుల్లో కానివ్వండి, చిక్కులు, చికాకులు, ధన నష్టము, డబ్బులు ఆగిపోవడము ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ధనధాన్య ప్రాప్తి అనేటటువంటి తగ్గిపోయేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. మీరు ఎంత సంపాదించినా కూడా చేతిలో నిలకడ ఉండదు. అందులోనూ ఇప్పుడున్నటువంటి పదవ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్ళకు తీరనటువంటి ఇబ్బందులు అయితే తప్పకుండా కలుగుతాయమ్మా. కనుక ఈ ప్రమాదాలను తప్పించుకోవడానికి దైవానుగ్రహాన్ని యజ్ఞయాగాదుల్లో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేయండి. అందులోనూ ఈ యొక్క కన్యా రాశి వారికి సప్తమ స్థానంలో శని సంచారం, సప్తమ ఏడవ స్థానంలో శని సంచారం అనేటటువంటిది కూడా కొద్దిగా తీవ్రమైనటువంటి ఇబ్బందులనే కలిగిస్తూ ఉంటుంది. శని రాహువుల యొక్క ప్రభావం ఒకేలా ఉంటుంది కనుక శని యొక్క మార్పు వలన ఎలాంటి ఇబ్బందులు ఉంటాయంటే ప్రయాణములు విపరీతంగా చేస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మనోవేదన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా ఆలోచించడము, ఏదైనా ఇష్టపడినటువంటి దానిని కోల్పోయేటటువంటి అవకాశము, అది మనిషే కానివ్వండి, వస్తువే కానివ్వండి, ఇంకా వేరే ఇతర ఇతర డబ్బే కానివ్వండి, ఏదైతే మీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారో దానిని దూరం చేసుకునేటటువంటి కాలక్రమము ఈ సంవత్సరం జరుగుతూ ఉంటుంది. అలాగే దేశాంతర యానం చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరము ఇక ఈ ఊర్లో మనకు, ఈ నగరంలో మనకు కలిసి రాదని చెప్పేసి కనీసము వేరే దేశానికైనా వెళ్ళి బ్రతుకుదామని చెప్పేసి స్థానచలనం జరుగుతూ ఉంటుంది. విదేశీ ప్రయాణం అయితే తప్పకుండా చేసేటటువంటి విధానం ఉంటుంది. అలాగే విపరీతమైనటువంటి భయాందోళనలు పెరిగిపోతాయి. ముఖ్యంగా ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అనేటటువంటి భయాందోళనలు పెరిగిపోతాయి. ప్రాణభీతి పెరిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏంటి అని అంటే గనక వ్యాధి పీడలు ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. వ్యాధి పీడలతో పాటు స్కిన్ ఎలర్జీ రావడం, ఉదర సంబంధమైనటువంటి వ్యాధులు రావడము, మైగ్రేన్ లాంటి ప్రాబ్లమ్స్ రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము మీ యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. కనుక వీలైనంత వరకు ఈ యొక్క కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఎందుకంటే గురువు బాగాలేడు, శని బాగాలేదు, రాహుకేతులు ఇద్దరూ కూడా నీచ స్థానంలో ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క కన్యా రాశి వారు జాగ్రత్తగా ఉన్నారు. కన్యారాశిలో జన్మస్థానంలో కూడా కేతువు సంచరిస్తున్నాడు ప్రస్తుతానికి. కనుక జన్మస్థానంలో కేతు సంచారం వల్ల కూడా అనేక రకాలైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి. ఎందుకంటే కేతు జన్మజాతకంలో ఉంటే గనక కార్యవిఘ్నము, భార్యతో కలహము, అంటే భార్యాభర్త భర్తల మధ్య వైరం ఏర్పడము, అలాగే శత్రువులు పెరిగిపోవడం, విపరీతంగా శత్రువులు పెరిగిపోతూ ఉంటారు. తీవ్రమైనటువంటి ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్యం ఏర్పడుతుంది. ఉష్ణ సంబంధం అంటే వేడితో కూడుకున్నటువంటి ఇబ్బందులు అనేక రకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. అలాగే మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య వైరం ఏర్పడము, ముఖ్యంగా డబ్బు కొరత ఎక్కువగా ఏర్పడము, అయిన వాళ్ళే శత్రువులుగా మారిపోవడము, మనశ్శాంతి లేకపోవడము, మానసిక స్థైర్యాన్ని కోల్పోవడము, ధైర్యాన్ని కోల్పోవడము, ఇలాంటివన్నీ కూడా మీ జీవితంలో ఈ సంవత్సరం జరుగుతూ ఉంటాయి. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోండి.
ఎలాంటి రెమెడీస్ అవసరం పడతాయి గురుగారు?
ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారి గురించి ఈ యొక్క సంవత్సరము ముఖ్యంగా మా పీఠం ఆధ్వర్యంలో అరిష్ట నివారణ తంత్ర యాగము బాసర క్షేత్రంలో చేస్తున్నాం. గోదావరి క్షేత్రంలో చేసేటటువంటి ఏ యజ్ఞానికైనా కూడా ఆ ఉత్తమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మనం ఇంట్లో చేసుకునే దానికి వందింతల ఫలితం ఉంటే గోదావరి క్షేత్రంలో చేసుకునే యజ్ఞానికి వెయ్యింతల పుణ్యం కలుగుతుంది. కనుక ఈ సంవత్సరం కన్యారాశి వారికి జాతక గోచార ఫలితాలు బాగుండాలని, అరిష్టాలన్నీ తొలగిపోవాలని అరిష్ట నివారణ తంత్రయాగం చేయించి కన్యారాశి వారికి ఈ యొక్క శివలింగాన్ని ఇవ్వడం జరుగుతుంది. కనుక కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వచ్చి ఆ రోజున అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొని ఈ యొక్క శివలింగాన్ని తీసుకొని వెళ్ళండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క గ్రహణ దోషం కూడా వీళ్ళకి తొలగిపోతుంది. ఎందుకంటే ఈ సంవత్సరము అమావాస్య ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున సూర్యగ్రహణం ఏర్పడబోతుంది. ఈ సూర్యగ్రహణ దోషం కూడా వాళ్ళ మీద ఉండకుండా ఉండడానికి ఆ రోజున అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తాను. కాబట్టి తప్పకుండా రండి. కన్యా రాశి వారు మర్చిపోకుండా ఆ రోజున బాసర క్షేత్రానికి వచ్చి ఈ యాగంలో పాల్గొనండి.
నమస్తే గురుగారు.
శ్రీమాన్.